నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో వేలంపాట నిర్వహించగా వారం సంత, మేకల సంత, సులభ్ కాంప్లెక్స్ వేలంపాట నిర్వహించారు. మేకల సంతకు 105 మంది డిపాజిట్ చేయగా 61,31,000కు పలకగా రియాజ్ అహ్మద్ దక్కించుకోవడం జరిగింది. గత సంవత్సరం 40,50,000 పలికింది. ఈ సంవత్సరం రియల్ అహ్మద్ దక్కించుకున్నారు. వారపు సంత డెలివరీ సొంత మొత్తం 17 మంది డిపార్ట్మెంట్ చెల్లించగా 14,01,000 సతీష్ దక్కించుకున్నాడు. గత సంవత్సరం 5 లక్షల పలకగా ఈ సంవత్సరం 14,01,000 పలికి సతీష్ దక్కించుకున్నారు. సులభ్ కాంప్లెక్స్ 3 డిపార్ట్మెంట్ చెల్లించగా 42,000కు ప్రశాంత్ పలకగా అప్సైడ్ ప్రైజ్ రానందున గత సంవత్సరం 1,40,000 దాకా అప్సైడ్ ప్రైజ్ రానందున మళ్లీ సులభ్ కాంప్లెక్స్ వేలం నిర్వహిస్తామని గ్రామ పంచాయతీ సెక్రటరీ రవీంద్ర నాయక్ తెలిపారు.
అమ్మ, ఎందుకు చేస్తుర్రా? నాకు అర్థం కాదు. మీరు పాట పాడడం డిస్టర్బ్ చేయనీకండి.
6127 ఏక్ బార్ రియాజ్ అహ్మద్. 6127, 61,27,000 ఏక్ బార్. 61,27,000 దో బార్. 14 లక్షలు, 14 లక్షలు శ్రీనాథ్, 14 లక్షలు శ్రీనాథ్, 14 లక్షలు, 14,01,000 సతీష్, 14,01,000, 14,01,000,
అరే పడితే ఏం చేస్తావు?
14,01,000, 14,01,000 సతీష్, 14,01,000 సతీష్,
ఏంటన్నా?
14,01,000 సతీష్, 14,01,000 సతీష్,
అవును.
14,01,000 ఏక్ బార్. 14,01,000, 14,01,000, 14,01,000 సతీష్ ఏక్ బార్. 14,01,000 ఏక్ బార్. 14,01,000 సతీష్ ఏక్ బార్.
పెట్టే, పెట్టే, అది పెట్టే. అప్పుడు మూడు సార్లు అన్నావు అన్న, చాలా అన్న. అయ్యో, అవి వాళ్ళందరూ ఒకటే ఇల్లు. ఇదన్నా ఇయ్యవా?
14,01,000.
ఒకటే ఇల్లు, మాకు తెలుసు అంతా.
అరే ముబారక్ రా మామ.
ముబారక్ మామ. స్వీట్ కిలో కొనిస్తాం.
14,01,000
కిలో స్వీట్.
నీకెవడు అడిగారా?
మా వాడు ఆడు మా వాడు.
దోబార్. ఫైనల్ కాబడుతుంది.
నువ్వు నేను తోటి నా ఓడు.
10 టైమ్స్ చెప్పిన తర్వాత ఫైనల్ చేయబడుతుంది.
నీ వాడు నీ వాడు మా వాడు ఒకటి.
సతీష్ 14,01,000 దోబార్. 14,01,000 దోబార్.
తీన్ బార్.
14,01,000 దోబార్. 14,01,000 దోబార్. 14,01,000 దోబార్.
నవీపేట గ్రామ పంచాయతీ మేకల సంత, వారం సంత మరియు సులభ్ కాంప్లెక్స్కు టెండర్ నిర్వహించడం జరిగింది. ఇందులో మేకల సంతకు 105 మంది బ్యాలెన్స్ అంటే డిపాజిట్ చేయగా ఇది 61,31,000కు రియాజ్ అహ్మద్కు అత్యధికంగా ఆయన పలకడం వల్ల ఆయనకు అప్సెట్ ప్రైస్ కంటే ఎక్కువ రావడం వల్ల ఆయనకు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ఇది 40,50,000కు పోయింది. అదే వారం సంత, డైలీ వారి సంత మొత్తం 17 మంది డిపాజిట్ చెల్లించగా 14,01,000కి పోవడం, అది అప్సెట్ ప్రైస్ కంటే ఎక్కువ రావడం వల్ల సతీష్ అనే టెండర్కి పోవడం జరిగింది. మరియు గత సంవత్సరం ఇది 5 లక్షలకు ఆగిపోయింది. సులభ్ కాంప్లెక్స్ ముగ్గురు డిపాజిట్ చెల్లించగా 42,000కు ప్రశాంత్కి అది అత్యధికంగా ఏనని పలికిండు. అప్సెట్ ప్రైస్ రానందున అది ఇంకా తిరిగి నిర్వహించడం జరుగుతుంది. అది గత సంవత్సరం 1,40,000కు పోవడం జరిగింది.